అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఆధ్యాత్మిక పరంపరలో ఒక చక్కటి విషయం గురించి చెప్పుకుందాం. సహజంగా మనం ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతం అవుతున్నప్పుడు జస్ట్ ఒక ఫ్రెండ్నో, ఒక పెద్దవాళ్ళనో, లేకపోతే కాస్త తెలుసున్న వాళ్ళనో, అనుభవం ఉన్న వాళ్ళనో ఒక సలహా అడుగుతూ ఉంటాం. దాన్ని బట్టి మనం ఒక దారిని ఏర్పాటు చేసుకుంటాం సమస్య పరిష్కారానికి. అయితే ఆ సమస్య పరిష్కారానికి సలహాదారుణ్ణి ఎంచుకోవడంలో సరైన సమయ సరైన అవగాహన కలిగి ఉండాలి అని మన శాస్త్రంలో కూడా చెప్తున్నారు. సెకండ్ ఒపీనియన్ అంటాం కదా, ఇప్పుడు జస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను ఏదో ఆపరేషన్ చేయాలంటాడు. వెంటనే మనం ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మనకి సలహా ఇస్తూ ఉంటారు. అసలు ఆ సలహా ఎలా ఉండాలి, ఆ సలహా ఇచ్చేవాడు ఎలా ఉండాలి అనేది భారతంలో ఒక చిన్న విషయం గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. సలహాదారులు ఎలా ఉండాలి అని విచారిస్తే కనుక, బావా మా తరపున రాయబారానికి వెళ్ళాలి అన్నాడు ధర్మరాజు. వెళ్ళి ఏం చెయ్యాలన్నాడు కృష్ణుడు. యుద్ధం అంటే ఇరువైపులా బంధునాశనం, శాంతి కుదిరేట్లు చూడండి అన్నాడు ధర్మరాజు. ఒకవేళ కౌరవులు శాంతికి ఒప్పుకోకపోతే ఏం చెయ్యాలి అని అడిగాడు కృష్ణుడు. ఏం చెయ్యాలో ఆయనకి తెలియదా? తెలుసు. ఒకవేళ కౌరవులు శాంతికి ఒప్పుకోకపోతే ఏం చెయ్యాలి? యుద్ధం గురించి మాట్లాడవద్దా అడిగాడు కృష్ణుడు. తప్పదు అనుకుంటే యుద్ధం చేద్దాం అన్నాడు ధర్మరాజు. ఎక్కడా కృష్ణుడి కర్తృత్వం ఇక్కడ లేదు. రాయబారంలో కూడా కృష్ణుడు ముందుగా యుద్ధ ప్రస్తావన తేనే తేలేదు. రాజ్యం కాదు కదా, ఐదు ఊళ్ళు కూడా ఇవ్వం, కావాలంటే యుద్ధం చేసుకోపో అన్నాడు. యుద్ధం చేసుకోవచ్చు అని దుర్యోధనుడే మొదలుపెట్టాడు. ఎక్కడ యుద్ధం చేద్దాం మరి అని అడిగిన కృష్ణుడు కౌరవుల నోటనే కథన ప్రదేశాన్ని ఎంపిక చేయించాడు. ఏ సమయంలో సమరం చేద్దామని అడుగుతూ వారితోనే యుద్ధానికి ముహూర్తం పెట్టించాడు కృష్ణుడు. కృష్ణుడు తనంతటి తానుగా ఏదీ చెప్పలేదు. కౌరవులు వారి మృత్యువుకు వారే ముహూర్తం పెట్టుకునేటట్టు చేశాడు కృష్ణుడు. పాండవులు మంచి వాళ్ళు. ఐదు ఊళ్ళు అడిగినా దుష్టులైన కౌరవులు ఇవ్వలేదు.
సానుభూతిని కూడబెట్టాడు శ్రీకృష్ణుడు. ఈ ఐదు ఊళ్ళు ఇవ్వలేదనే సానుభూతిని కూడబెట్టాడు శ్రీకృష్ణుడు. అక్కడ తనదేమీ లేదు. ఉత్తమ గుణ సంపన్నుడు మనకు సలహాదారుగా ఉంటే ఇది లాభం. అది కృష్ణుడు అసలు పాండవుల ఊసే ఎత్తలేదు. అసలు రాయబానికి రాయబారానికి వెళ్ళేసరికే దుర్యోధనుడే మొదలుపెట్టాడు, ఐదు ఊళ్ళు ఇవ్వం, ఏమి ఇవ్వం, యుద్ధం చేసుకోండి పోండి అని. అదనమాట సంగతి. అది సలహాదారు ఉత్తమ గుణం కలిగిన వాడై ఉండాలి. కౌరవ సలహాదారు శకునిలో లౌక్యానికి మించి జిత్తుల మారితనం ఉంది. ధర్మమేంటో నాకు తెలుసు, కానీ అనుసరించలేను. పాండవులకు సూది మొన మోపిన స్థలం కూడా ఇవ్వకూడదు. నా ఇచ్చ నన్ను ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అన్న దుర్యోధనుడి మాటలకు శకుని వత్తాసు పలికాడు. ఫలితం మనకి తెలిసిందే, కురుక్షేత్ర యుద్ధం. నిత్య వ్యవహారాల్లో కూడా ఇలాగే ఉంటుంది వ్యవహారం. మనం వేర్వేరు వ్యక్తుల సహాయం తీసుకుంటాం, కోరుకుంటాం. బట్టల నుంచి భాగస్వామి వరకు, ఎంపిక వరకు అనేక పనుల్లో సలహాలు కోరతాం. మన సలహాదారు కృష్ణుడి లాంటి వాడైతే మంచి మాటలతో మేలు చేస్తాడు మనకి. శకుని లాంటి వాడైతే ఇగో ఇలాగే ఉంటుంది, మనకే నష్టం కలిగిస్తాడు. అందుకే మనం సలహాదారులను జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. ఒక్కోసారి సలహాదారుడి వల్ల మనం నష్టపోతే నీ వల్లే ఇలా జరిగింది అని ఆరోపిస్తాం. సలహా ఇచ్చింది ఎవరైనా ఆచరించాల్సింది మనమే కదా. చాలా సందర్భాల్లో అంతరాత్మే మన సలహాదారుడిగా కూడా ఉంటాడు. కృష్ణుడు మనలోనే ఉన్నాడు, శకుని కూడా మనలోనే ఉన్నాడు. ఎటువైపు మొగ్గుతామన్నది ఆ ఫలితం కూడా అలాగే వస్తుంది. సలహా తీసుకోవచ్చు, కానీ స్వీయ విచక్షణలో ఆలోచించాలి. సలహాతో పాటు మన మనసుని కూడా జోడించాలి. ఈ సలహా పాటించచ్చా, పాటించకూడదా అని. ఆధునిక కాలంలో పాలకులు కూడా సలహాదారులను గుడ్డిగా నమ్ముకొని నష్టపోయిన ఉదంతాలు కూడా మనం చూస్తున్నాం. ప్రభుత్వంలో అనేక సలహాదారులు ఉంటారు. వారు పాలనలో పలు సూచనలు, సలహాలు ఇస్తారు. కానీ ముందే చెప్పినట్లు ఎవరి అంతరాత్మ వారికి అసలైన సలహాదారు. ఆయా సలహాలు పాటించడంలో వాళ్ళల్లో ఎదురయ్యే భా లాభ నష్టాలను అంతిమంగా ఎవరికి వారే జవా జవాబుదారులుగా ఉంటారు. బాధ్యత వహించాల్సిన వాళ్ళు ఇది తెలుసుకుని జీవితాన్ని సుఖశాంతులతో నడుపుకోవాలి. లేకపోతే అడుగడుగునా అశాంతి, అసంతృప్తితో అలమటించాల్సి వస్తుంది. ఇదండి సలహాదారు కూడా ఉత్తమ గుణాలు కలిగి కొన్ని లక్షణాలు కలిగి ఉండాలని భారతంలో మనకి ఈ విషయం ద్వారా సరైన అవగాహన వస్తుంది. ఎవరిని పడితే వాడిని ఏం చేయమంటావు అని అడగకుండా సరైన నిర్ణయం చెప్తాడా లేదా, వీడు వీడికి ఆ విచక్షణ ఉందా లేదా అని సలహా తీసుకోవాలి. ఆ సలహాకి కూడా మన మన అంతరాత్మ విచక్షణని జోడించి సలహాని పాటించి జీవితంలో సరైన మార్గాన్ని సమస్యకి ఎంచుకోవాలి అని చెప్పే ఈ విషయం చాలా చక్కగా ఉంది. అందరికీ ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమబాల.